అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ 9. ఆ నెక్స్ట్ డే ఇద్దరు ముందుగా అనుకున్నట్టే 11కి అను ఇంటి దగ్గరికి వచ్చారు మోహన్. వచ్చి తనకి కాల్ చేయగానే అను ఎవ్వరూ చూడకుండా బయటికి వచ్చి మోహన్ కారులో కూర్చుంది. ఇద్దరూ అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ దేవుడి సాక్షిగా పెళ్లి చేసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పేపర్స్ మీద సైన్ చేసుకుని అక్కడే అను మెడలో బ్లాక్ బీడ్స్ వేసి అక్కడి నుంచి అను ఇంటికి స్టార్ట్ అయ్యారు. మోహన్, నాకెందుకో భయంగా ఉంది అంది అను. అను చేయి పట్టుకున్నాడు మోహన్ ధైర్యం చెప్తున్నట్టు. ఇద్దరూ ఇంటి బయట నిల్చొని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి లోపలికి నడిచారు. అప్పుడే కాఫీ కప్ పట్టుకుని అక్కడికి వచ్చిన గగన్ అమ్మగారు వాళ్ళని అలా చూసి చేతిలో ఉన్న ట్రే వదిలేశారు. అది భెల్లున శబ్దం చేస్తూ కింద పడి పగిలిపోయింది. ఏమైంది సులోచన అంటూ బయటికి వచ్చిన వర్మ గారికి కూడా గట్టి షాకే తగిలింది. రే నిన్ను అంటూ మోహన్ని కొట్టడానికి ముందుకి వచ్చారు. కానీ అతనికి అడ్డుగా నిలిచింది అను. తన రివాల్వర్ తీసి మోహన్కి ఏం చేశారు వర్మగారు. కానీ సులోచన గారు అడ్డుపడుతూ, ఏమండి మన పాపని మనమే విధవరాల్ని చేస్తామా అని అడిగారు ఏడుస్తూ. ఆయన కోపంగా, పోండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అన్నారు వర్మగారు వాళ్ళ వైపు అసహ్యంగా చూస్తూ. అది కాదు నాన్న అని ఇంకా ఏదో చెప్పేలోపు ఆయన కోపంగా ఇద్దరిని మెడ పట్టుకుని బయటికి గెంటేశారు. మోహన్ గారు అనుని తీసుకుని తన ఫ్లాట్కి వచ్చేశారు. ఆ తర్వాత అను చెప్పడంతో పూర్తిగా లండన్ని వదిలేసి ఇండియా వచ్చి సెటిల్ అయ్యారు ఇద్దరు. ఒక సంవత్సర కాలానికి వాళ్ళకి పుట్టింది మేఘా. అప్పటి నుంచి మేఘానే వాళ్ళ పంచప్రాణాలు అయింది అంటూ జరిగింది మొత్తం చెప్పడం ముగించారు నాన్న. నేను నాన్నని గట్టిగా హగ్ చేసుకొని, నన్ను క్షమించండి నాన్న అన్నాను ఏడుస్తూ. నాన్న నా కన్నీళ్లు తుడుస్తూ, నా బుజ్జమ్మ నన్ను క్షమించమని అడగడం ఏంట్రా అన్నారు నవ్వుతూ. మరి ఆ తరువాత అమ్మమ్మ వాళ్లతో నువ్వెప్పటి నుంచి మాట్లాడుతున్నావు, ఈ విషయం అమ్మకి తెలిస్తే అని అడిగాను భయంగా. ప్రస్తుతం మీ అమ్మకి తెలీదు బంగారం, ఏం జరిగినా అంతా నేను చూసుకుంటాను, నాన్నని నమ్మురా అన్నారు నాన్న. నేను ఆయన్ని చూస్తూ ఉండిపోయాను. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు అన్నారు నాన్న. నేను బుద్ధిగా అమ్మ దగ్గరికి వెళ్ళి, సారీ అమ్మమ్మ, తెలియక ఏదేదో వాగేశాను, రియల్లీ సారీ అన్నాను ఏడుస్తూ.
నా బంగారం, నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అన్నారు అమ్మమ్మ నవ్వుతూ నా నుదుటిన ముద్దు పెట్టి. గగన్తో మాట్లాడు మేఘా, మేం బయట ఉంటాం అని చెప్పి నాన్న అమ్మమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ పెద్ద హాల్లో నేను గగన్ మాత్రమే ఉన్నాం. నాకెందుకో గగన్తో మాట్లాడాలి అంటే భయంగా ఉంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ అని పిలిచాను చిన్నగా. అబ్బే, మనిషి ఉలుకు లేదు పలుకు లేదు. మళ్ళీ పిలిచాను ధైర్యం చేసి. నా వైపు తిరిగాడు. ఆ కళ్ళల్లో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఊసులు. నన్ను వదిలి నిజంగా వెళ్ళిపోతావా అని అడిగాడు గగన్. ఎందుకో తెలియదు కానీ గగన్ కంట్లో నీళ్లు చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడుస్తూనే అని తల అడ్డంగా ఊపాను. నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు గగన్. ఎంత గట్టిగా అంటే మా మధ్య ఊపిరి కూడా ఆడలేనంతగా. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అక్కే నా బెస్ట్ ఫ్రెండ్. కానీ చిన్నప్పుడే నన్ను హాస్టల్లో వేసేశారు. కొన్ని డేస్కి నేను ఇంటికి వచ్చి చూస్తే అక్క ఇంట్లో లేదు. నాన్న హ్యాంగ్ చేసుకుని చనిపోయారు. నీకు తెలుసా మేఘా, అప్పుడు నా వయసు ఎంతో అని అడిగాడు గగన్ సూటిగా నన్ను చూస్తూ. తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపాను. 7 years అన్నాడు గగన్ బాధగా. ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ గగన్ అలా బాధపడుతూ ఉంటే మాత్రం అస్సలు తట్టుకోలేకపోతున్నాను. తన దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్లు తుడుస్తూ తన వెన్ను నిమిరాను ఓదార్పుగా. మేఘా, నువ్వు నా అక్క కూతురువి అని నేను ఈ పెళ్లికి ఒప్పుకోలేదు అండ్ ముందుకు స్టెప్ తీసుకోలేదు. నేను నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నీ మీద నాకు love మొదలైంది. ఎందుకో ఎలానో కూడా నాకు తెలీదు. కానీ నా భార్య స్థానంలో మాత్రం నిన్ను కాకుండా ఎవరిని ఊహించుకోలేను. అలా అని నిన్ను కూడా నేను బలవంతం పెట్టాలి అనుకోవడం లేదు. నీకు నా మీద ప్రేమ ఉంది అంటే మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుదాం, లేదంటే లేదు. ఇక్కడ నుంచి నిన్ను ఏడిపిస్తూ అల్లరి చేస్తూ ఉండను. నువ్వు వెళ్ళాలి అనుకుంటే బావగారితో కలిసి ఇప్పుడే వెళ్ళిపోవచ్చు చెప్పాడు గగన్. నోరు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోయాను. సరేనా అడిగాడు గగన్ నన్ను చూస్తూ. ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి? నీ పాటికి నువ్వేమో కిస్సులు హగ్గులు ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడేమో నీకు ఇష్టం లేకపోతే వదిలేస్తాను అంటున్నా అడిగాను కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ. గగన్ మాత్రం నా వైపు చూస్తున్నాడు. ఎందుకో తను ఆశ్చర్యంగా చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. చెప్పండి మిస్టర్ CEO గారు, అయినా నాకెందుకు అబద్ధం చెప్పారు? నేను మీతో మాట్లాడను అన్నాను కావాలని. అంటే నేను అలిగానన్నమాట.
గగన్ మాత్రం నన్నే చూస్తూ అడుగులు ముందుకు వేస్తున్నాడు. వామ్మో, ఇప్పుడు వీడెందుకు అలా నడుచుకుంటూ వస్తున్నాడు అనుకున్నాను మనసులో. నాకే తెలియకుండా నా అడుగులు వెనక్కి వెళ్ళాయి. గగన్ ఒక్కసారిగా నా నడుం పట్టుకొని నన్ను తన మీదకి లాక్కున్నాడు. అనుకోని పరిణామానికి ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏంటే ఏం మాట్లాడుతున్నా? హా? నువ్వు నిజంగా నన్ను love చేస్తున్నావా, లేదంటే నేను నీ మామని అని ఓకే చెప్తున్నావా అడిగాడు గగన్ సూటిగా నన్ను చూస్తూ. నాకు వచ్చింది చూడండి కోపం. కోపంగా గగన్ని, అదే అదే నా ముద్దుల మామని కోపంగా చూస్తూ, ఏంటయ్యా నీ బాధ? నేను love చేయనంతసేపు ఎప్పుడు love చేస్తావు ఎప్పుడు love చేస్తావని నీ మాటలతో మాయ చేసేసావు. ఇప్పుడేమో నేను నిన్ను love చేస్తున్నాను రా మగడా అని చెప్తుంటే నన్ను నన్నుగా love చేస్తున్నావా లేదా నీ మామని అని తెలిసి love చేస్తున్నావా అని ఎదవ ప్రశ్నలు అడిగితే మూతిపళ్ళు రాలుతాయి అని బెదిరించాను కచ్చిగా. ఆహా అవునా, సరే అయితే రాలగొట్టు అన్నాడు గగన్ నాకు ఇంకా దగ్గరగా జరిగి. వామ్మో వీడేంటి ఇలా చేస్తున్నాడు అనుకొని గుటకలు మింగుతూ, అది అది చేస్తాను, నాకేమైనా భయమా అని అడిగాను కావాలనే లేని ధైర్యాన్ని కూడా తీసుకుంటూ. అబచా అవునా అమ్మా, సరే అయితే నేను కూడా అదే చెప్తున్నాను కదా, నా పళ్ళు రాలగొట్టు అని చెయ్యి మరి అన్నాడు గగన్ తన ఫేస్ నాకు దగ్గరగా తీసుకుని వచ్చి. ఇదిగో నువ్వు ఇలా భయపడితే నేను మా నాన్నని పిలుస్తాను అన్నాను పప్పి ఫేస్ పెట్టి. గగన్ మాత్రం నన్నే చూస్తూ, అవునా సరే నువ్వెందుకు పిలవడం, నేనే పిలుస్తానాగు అని చెప్పి తన మొబైల్ తీసుకుని బావగారు అని ఫీడ్ అయి ఉన్న మా నాన్న నెంబర్కి కాల్ చేశాడు. గుడ్లు అబ్బకించేసి చూస్తూ ఉన్నాను గగన్ వైపు ఫోన్ వైపు మార్చి మార్చి. ఒక 4 రింగ్స్కి కాల్ లిఫ్ట్ చేశాడు నాన్న. బావగారు ఎక్కడున్నారు అని అడిగాడు గగన్. నాన్న నేను అత్తయ్యని తీసుకొని టెంపుల్కి వచ్చాను. గగన్ ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా అని రిప్లై వచ్చింది నాన్న నుంచి. అబ్బే అలాంటిదేం లేదు బావగారు, సరే నేను ఉంటాను, త్వరగా వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. సరిపోయింది అన్నట్టు చూశాను గగన్ వైపు. గగన్ మాత్రం నన్ను చూసి నవ్వుతూ కనికొట్టాడు. సచ్చినోడు అని తిట్టుకుంటూ గగన్ వైపు చూశాను. గగన్ ఇంకా నన్నే చూస్తూ ఉన్నాడు. నా నడుము ఇంకా వాడి చేతిలోనే ఉంది. మెల్లగా గగన్ గారు అని పిలిచాను గారంగా. చెప్పు బంగారం అని వచ్చింది అతగాడి స్వరం. మరేమో మరేమో నా నడుము ఇంకా మీ చేతిలోనే ఉంది అన్నమాట. ఇలా మిమ్మల్ని నన్ను అమ్మమ్మ కానీ నాన్న కానీ చూస్తే అస్సలు బాగోదు కదా, అందుకే మీరు గుడ్ బాయ్లా నన్ను వదిలేస్తే నేను గుడ్ గర్ల్లా అంటానన్నమాట అన్నాను చిన్నగా. గగన్ మాత్రం ఏం మాట్లాడకుండా నా మొహం మీద పడుతున్న తల వెంట్రుకలను చెవి వెనక్కి పెడుతూ, ఇప్పుడు అమ్మ బావగారు చూస్తే ఏమవుతుంది? ఏమవ్వదు, ఇంకా మనకి త్వరగా పెళ్ళి అయిపోతుంది. సో నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నాకు కూడా అదే కావాలి కాబట్టి అన్నాడు హస్కీగా. వామ్మో వీడేంటి కుదిరితే ఇప్పుడు ఫస్ట్ నైట్ కూడా చేసుకునేలా ఉన్నాడే అనుకున్నాను మనసులో. నువ్వు ఓకే అనాలే కానీ అదెంతసేపు బేబీ అన్నాడు గగన్. వామ్మో అన్నాను నా నోటికి చేతిని అడ్డంగా పెట్టుకొని. గగన్ మెల్లగా నా నోటి దగ్గర అడ్డంగా పెట్టుకున్న నా చేతుల్ని తీసేసి, నేను నిన్ను వదిలేస్తాను, కానీ ఒకసారి ముద్దుగా మామ అని పిలువు, అప్పుడు వదిలేస్తా అన్నాడు గగన్. ఏంటి నేను పిలవను, అయినా నాకు గగన్ అని పిలవడమే నచ్చింది అన్నాను మూతి తిప్పుకుంటూ. చూసుకో, అమ్మ బావగారు వచ్చే టైం అయింది, ఇప్పుడు నువ్వు నన్ను మామ అని పిలిస్తే కానీ నేను నిన్ను వదలను, చూసుకో తర్వాత నీ ఇష్టం, నాకెలాంటి ఇబ్బంది లేదు అన్నాడు గగన్. నీకెందుకుంటుందిరా, నీ చేతులు ఇరుక్కుంది నేను కదా, నాకే ఇబ్బంది, ఎవరైనా చూస్తారేమో అని అనుకున్నాను మనసులో. అంటే ఎవరూ చూడకపోతే ప్రాబ్లం లేదా బేబీ అడిగాడు గగన్ నవ్వు ఆపుకుంటూ. ఏం మాట్లాడకుండా సైలెంట్గా తల కిందకి దించేసి ఉంచాను. సరేలే ముందు పిలువు అన్నాడు గగన్. ఇక తప్పక తల కిందకి దించుకొని మా మామ అని పిలిచాను చిన్నగా. ఎందుకో తెలియదు కానీ చాలా సిగ్గేసింది. గగన్ నా మొహాన్ని పైకి లేపి నా కళ్ళలోకి చూస్తూ ఇంకోసారి పిలు బంగారం అని అన్నాడు. మామా అని పిలిచాను ఈసారి గగన్ కళ్ళల్లోకి చూస్తూ. గగన్ నన్ను గట్టిగా హగ్ చేసుకుని నా పెదాలను అందుకున్నాడు. అలా షాక్ అయ్యి ఒక బొమ్మలా ఉండిపోయాను ఒక నిమిషం వరకు. తేరుకున్న వెంటనే కోపంగా గగన్ వీపుని బాధేస్తున్నాను. కొంతసేపటికి నన్ను వదిలి నన్నే చూస్తున్నాడు. నేను గగన్ వైపు కోపంగా చూస్తూ అసలేం చేస్తున్నావు గగన్ అడిగాను కోపంగా. ఏమైంది బంగారం అడిగాడు గగన్ కావాలని. నీకు తెలీదా అని అనేసి గగన్ నుంచి దూరంగా వచ్చేసి కిచెన్లోకి వెళ్ళాను. అక్కడ వేడి వేడిగా కుక్ చేస్తున్న వైట్ సాస్ పాస్తా నా కంట పడింది. అది చూడగానే నోట్లో లాలాజలం వాటర్ ఫాల్స్ మాదిరి వచ్చేస్తుంది. అది ఇంకా పెనంలో ఉండగానే వెళ్ళి ఒక ప్లేట్ అండ్ స్పూన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ప్లేట్లో వేసుకొని తింటూ దాని రుచిని ఆస్వాదిస్తూ ఉన్నాను. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ నా దగ్గరికి వచ్చి నా నెత్తి మీద మొట్టికాయ వేసి ఆ కుక్ని పంపించేశాడు నా మామ. కోపంగా చూస్తూ ఉన్నాను నేను. గగన్ వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి నా ప్లేట్ తీసుకుని దాన్ని వేసి నా చేతిలో పెడుతూ ఇప్పుడు తినండి మేడం అని చెప్పాడు నన్నే చూస్తూ. నేను మాత్రం గగన్ని అస్సలు పట్టించుకోకుండా హాల్లోకి వెళ్ళాను తినడానికి. రాక్షసి గట్టిగా అరిచాడు. ఏరికోరి మరీ రాక్షసిని తెచ్చుకున్నారు కదా CEO గారు, అనుభవించండి లైఫ్ టైం పనిష్మెంట్ నా దగ్గర నిజం దాచినందుకు అని అరిచి చెప్పాను హాల్లో నుంచి. ఇంకో స్పూన్ పట్టుకొని హాల్లోకి వస్తూ ఏం చేస్తాం చెప్పు, నువ్వు మా బావగారిలా సాఫ్ట్గా ఉంటావు అనుకున్నాను, కానీ మా అక్కలా గయ్యాలివి అనుకోలేదు. పోలికలన్నీ బావగారివి వస్తే బుద్ధులు కూడా ఆయనవే వస్తాయి అనుకున్నాను. మనసు ఇచ్చాక తెలిసింది. ఏం చేస్తాం అన్నాడు గగన్ నా ప్లేట్లో స్పూన్ పెట్టి తింటూ. ఓయ్ అది నా పాస్తా అన్నాను కచ్చిగా. లైఫ్నే షేర్ చేసుకోబోయే వాళ్ళం, అలాంటిది పాస్తా షేర్ చేసుకోకూడదా అడిగాడు గగన్ నన్నే చూస్తూ. ఇదిగో నువ్వేదేదో చెప్పి నా పాస్తా ఖాళీ చేసేస్తున్నావు అన్నాను. ఇంతలో మా మోహన్ గారు అమ్మమ్మ వచ్చేశారు ఇంటికి. నేను డాడీ చుట్టూ చేతులు వేసి, డాడీ మనం వెళ్ళి ఫాస్ట్గా మమ్మీని కూడా తెచ్చేద్దాం అన్నాను చిన్నగా. దానితో ఎందుకో తెలియదు కానీ నాన్న ఒక్కసారిగా డల్గా మారిపోయారు. ఓయ్ బావగారికి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, నువ్వు మధ్యలో దూరి ఉచిత సలహాలు ఇవ్వకు, లేదంటే మళ్ళీ క్రిష్ని పిలిపిస్తాను అన్నాడు నన్ను బెదిరిస్తూ. ఈ క్రిష్ ఎవరో గుర్తున్నాడా? మా మామగాడి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాడు కదా ఆ డాగ్ ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు గురుడు, దాన్ని అడ్డం పెట్టుకొని. నేను మా మోహన్ గారిని గట్టిగా హగ్ చేసుకొని, నాన్న చూడండి గగన్ ఎలా బెదిరిస్తున్నాడో అన్నాను కంప్లైంట్ ఇస్తున్నట్టు. వామ్మో వామ్మో బావా, దీన్ని ఇన్నేళ్ళు ఎలా భరించావసలు? నాకు ఒక గంటకే చుక్కలు కనిపించాయి, ఇక లైఫ్ లాంగ్ ఎలా భరిస్తానో ఏంటో అన్నాడు నన్ను చూస్తూ. అరే బామ్మర్ది, గంటకే ఎలా అయిపోతే నేను మీ అక్కని నీ పెళ్ళాన్ని ఇన్ని ఇయర్స్ నుంచి భరిస్తున్నాను, నేనేం కావాలి? So what I say is భరించు, అలవాటైపోతుంది అన్నాడు నాన్న. కోపంగా నాన్న వైపు గగన్ వైపు చూసి, పొండి ఇద్దరు ఒకటై నన్ను మా అమ్మని అంటున్నారు కదా, ఉండండి అలానే, మా మమ్మీ వచ్చాక చెప్తా మీ ఇద్దరి పని అని చెప్పేసి నా రూమ్ వైపు నడిచాను కోపంగా. మేఘా అని పిలిచాడు గగన్. భుజమా అని పిలిచాడు నాన్న. అయినా కూడా ఇద్దరిని పట్టించుకోకుండా ముందుకి నడిచాను. భుజమా నా బంగారు తల్లి కదా, డాడీ మీద కోపమా అన్నారు నాన్న నా వెనకే వస్తూ. అయ్యో మీరు మీ బామ్మర్ది కమ్ అల్లుడితో కలిసి సెటైర్లు వేసుకొని నవ్వుకోండి, నేనెందుకు మధ్యలో అన్నాను నీళ్ళ చూపులు చూస్తూ. గగన్ అండ్ అమ్మమ్మ కూడా అప్పటికే వచ్చేశారు మా దగ్గరికి. అమ్మమ్మ నా పక్కకి వచ్చి, అరే ఇద్దరికి ఇదే చెప్తున్నాను, ఇంకోసారి నా బంగారాన్ని ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను అన్నారు నాకు సపోర్ట్గా. ఎంతైనా మా అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం ఉందండోయ్. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండిరా. ఉంటాను, బాయ్ బాయ్.